హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. చాలామంది వీడియో అయితే స్కిప్ చేసుకుండా చూస్తున్నారండి. సో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. నిన్ననైతే పొద్దున్నే లేచి ఫస్ట్ అయితే స్టవ్ మీద పాలు పెట్టేశానండి. ఈ మధ్యలో అయితే అసలు వెన్న తీయక చాలా రోజులు అవుతుంది. ఇంకా నెయ్యి కూడా ఇంట్లో ఎక్కువగా లేదండి. సో అందుకనేసి మళ్ళీ వెన్న కలెక్ట్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఈ రోజు అయితే కొంచెమే వెన్న వచ్చిందండి. ఇంకా వచ్చిన వరకు అయితే తీసేసి ఇంకా దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంక ఇక్కడైతే స్టవ్ కూడా ఆన్ చేసుకుంటున్నానండి. ఇంకా పాలు కూడా కొన్నే ఉంటున్నాయండి ఈ మధ్యలో అయితే. ఇంకా పిల్లలు అంటే ఓట్స్లో వేసుకొని తాగడం, నార్మల్గా తాగడం అలా చేస్తున్నారు. సో కొంచెం కొంచెం అయితే పాలు తాగడం అలవాటు అయిపోయిందండి మా పిల్లలకైతే. నార్మల్గా అయితే కొన్ని డేస్ తాగుతారు, మళ్ళీ కొన్ని డేస్ బంద్ చేస్తారండి. ఎందుకో ఏమో వాళ్ళకి బోర్ కొడుతుంది కావచ్చు. సో ఈ మధ్యలో అయితే మళ్ళీ తాగడం స్టార్ట్ చేశారండి. వాళ్ళు పాలు తాగిన రోజులు నాకైతే భలే అనిపిస్తుందండి. ఇంకా మళ్ళీ ఎప్పుడు స్టాప్ చేస్తారో తెలియదు. అందుకే నేనైతే తాగుతున్నారని కూడా చెప్పానండి. కాకపోతే ఈరోజు షేర్ చేసుకుంటున్నాను. ఇంకా మా హస్బెండ్ ఏమో ఈరోజు నాకు టీ వద్దు, కాఫీ పెట్టు, మొన్న కాఫీ పౌడర్ తీసుకొచ్చాను కదా అది ఉంది ఎట్లాగో, ఇంకా కాఫీ పెట్టేసి అనేసి అన్నారండి. సో అందుకనేసి నేనైతే ఇక్కడ కాఫీ కలుపుతున్నానండి. పాలైతే మరిగిపోయాయి. నేను ఇల్లు ఊడ్చొచ్చేలోపు ఇంకా పాలైతే మరిగిపోయాయండి. సో ఇంక ఇప్పుడైతే కాఫీ కలుపుతున్నాను. నేనైతే కొంచెం ఎక్కువగానే కలిపానండి. మా హస్బెండ్ కలపమంటే మరీ ఇంత కలిపావేంటి అనేసి అన్నారు. తాగి ఇంకా కలిపాను కదా అనేసి అంటే తనైతే తాగేశారండి. తను పొద్దున్నే వాకింగ్కి వెళ్ళొచ్చి హాట్ వాటర్ అయితే తాగేశారండి. నేను ఇంకా మా హస్బెండ్ వాకింగ్కి వెళ్ళొచ్చాక లేచానండి. అప్పటికి సిక్స్ సిక్స్ థర్టీ అయింది. ఏంటో అండి, సమ్మర్లో అయినా రెస్ట్ తీసుకుందామంటే అస్సలు రెస్ట్ దొరకట్లేదు. పొద్దున్నే లేవడం అవుతుంది. నైట్ కూడా ఇంకా పడుకునేసరికి అయితే చాలా లేట్ అయిపోతుందండి. సో ఇంక ఇక్కడ చూసారు కదా, కాఫీ అయితే ఇంకా ఇలా కలుపుతూ ఉంటే మంచిగా ఒక నురగలా వస్తుంది కదండి. సో బాగా కలిపినా కానీ మళ్ళీ అది చల్లారితే మా హస్బెండ్కి నచ్చదని ఇంకా తీసుకెళ్ళి అయితే తనకి ఇచ్చేసానండి. ఇంకా తర్వాత అయితే నేను ఫ్రెష్ అయ్యి వచ్చానండి. ఇంకా వచ్చాకైతే నా కోసం హాట్ వాటర్ పెట్టుకుంటున్నానండి. ఇంకా మా బాబు కూడా లేచాడు. సో తనకు కూడా ఫ్రెష్ చేపించి నేను కూడా ఫ్రెష్ అయిపోయానండి. మా పాప అయితే నెమ్మదిగా లేస్తుందండి. సో తనని లేపకుండా ఉంటే మాత్రం నైన్ టెన్ వరకు అయినా పడుకొనే ఉంటుంది. కాకపోతే ఇంకా మా బాబుకి ఏంటంటే బోర్ కొట్టి తనని లేపుతూ ఉంటాడండి. సో ఇంకా రోజు ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ అవుతుంది కదా, ఈ రోజు అయితే కొంచెం జీరా సోంపు వేసుకొని వాటర్ తాగుదాం అనేసి అయితే నీళ్ళలో కొంచెం జీరా అలాగే కొంచెం సోంపు అయితే వేసుకుంటున్నానండి. ఇవి రెండు వేసుకొని ఆ వాటర్ని అయితే బాగా మరిగించుకోవాలి. ఇంకా అవి మరిగించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు అయితే తాగేసేయాలండి. ఇంకా నాకైతే ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ రోజు తాగి తాగి బోర్ కొట్టేసింది. సో అందుకనేసి ఇంక ఇప్పుడైతే ఇది తాగుతున్నాను. ఇంకా చూసారు కదా, ఇవైతే ఇప్పుడు మరుగుతూ ఉన్నాయండి. దాంట్లో ఉండే అంటే జీలకర్ర ఇంకా సోంపులో ఉండే ఫ్లేవర్స్ మొత్తం వాటర్లోకి దిగే వరకు అయితే మరిగించుకోవాలి. అప్పుడే ఆ నీళ్ళ టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇంకా స్టార్టింగ్లో అయితే తాగబుద్ధి కాదు, కానీ కొంచెం కొంచెం తాగుతూ ఉంటే అయితే ఇంకా అలవాటు అయిపోతుందండి. సో ఇంక ఇక్కడైతే నేను ఫుల్ అంటే హై ఫ్లేమ్‌లో పెట్టి మరిగిస్తున్నానండి. సిమ్‌లో పెడితే ఇంకా అవి లేట్‌గా మరిగేటట్టు ఉన్నాయనేసి ఇంకా హై ఫ్లేమ్‌లో అయితే పెట్టేశాను. ఇంకా వాటర్ అయితే ఫుల్‌గా మరిగిపోయాయండి. సో, ఇంక ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి గ్లాస్‌లోకి అయితే పోసుకుంటున్నాను. దీంట్లో అయితే నేను లెమన్ కూడా యాడ్ చేసుకుంటానండి. నార్మల్‌గా అయితే ఇవి డైరెక్ట్ తాగుతారు కొంతమంది. నేనైతే లెమన్ ఖచ్చితంగా యాడ్ చేసుకుంటానండి. ఇంకా ఈరోజైతే నిమ్మకాయ చిన్నగా ఉందనేసి ఇంకా ఆ నిమ్మకాయ రసం మొత్తం అయితే దీంట్లోకి వేసుకున్నాను. నేను ఇది కలుపుకుంటుంటేనే మా బాబు అయితే అక్కడ రెడీగా ఉన్నాడండి. సో, అది ఎంత టేస్టీగా ఉంటుందో తాగుదాం అన్నట్టయితే చూస్తున్నాడు. ఇంకా హనీ కూడా వేసుకున్నానండి. మా బాబు ముందైతే ఈ హనీ వేసుకోవాలంటే భయమవుతుందండి. ఆ హనీ సీసా చూసాడనుకో దాంట్లో ఉన్నది మొత్తం కావాలనేసి గోల చేస్తూ ఉంటాడు. తనని అక్క లేచిందో లేదో చూడుపో అనేసి పంపించి నేను కొంచెం హనీ అయితే యాడ్ చేసుకున్నానండి. ఇంకా హనీ యాడ్ చేసుకున్న తర్వాత అయితే దాంట్లోకి వాటర్ పోసుకున్నాను. దాన్నయితే పక్కకు పెట్టుకున్నానండి. ఇంకా అది కొంచెం చల్లారాక తాగుదామనేసి ఈ లోపైతే దోసపిండి కలుపుకుందామనేసి ఫ్రిడ్జ్‌లోంచి తీసుకొచ్చానండి. దాంట్లో కొంచెం ఇంకా వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. బాగా చిక్కగా ఉందండి దోసపిండి అయితే. సో, వాటర్ వేసుకొని అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. చట్నీ అయితే నిన్న ప్రిపేర్ చేసిందే ఉందండి. సో, ఇంకా ఈరోజు మళ్ళీ చట్నీ అయితే ఏం ప్రిపేర్ చేయడం లేదు. ఇంకా చూసారు కదండీ, దోస పిండిని అయితే బాగా కలుపుకుంటున్నాను. మనం ఎంత బాగా కలుపుకుంటే దోసలు అంత మంచిగా వస్తాయండి. సో, అందుకనేసి మధ్య మధ్యలో ఏంటంటే ఉండల్లా ఉంటే ఇంకా అది ఒక మ ముద్దలాగా ఉంటదండి. సో, అందుకనేసి మొత్తం నీట్‌గా అయితే వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకున్నానండి. ఇంకా దాన్ని కలిపి అయితే పక్కకు పెట్టేశాను. ఇంకా అదైతే కలిపి పక్కన పెట్టేసానండి. ఈలోపు మా పాప లేస్తే తనకి బ్రష్ అలా చేయించి కొంచెం మొహం కడిగి ఇంట్లోకి తీసుకొనొచ్చానండి. ఇంకా దోసలేయడం అయితే స్టార్ట్ చేశాను. మా హస్బెండ్‌కి ఆఫీస్‌కి కూడా టైం అవుతుందండి. సో, అందుకనేసి ఇంకా బ్రేక్‌ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా, దోస ప్యాన్ మొత్తం ఆనియన్‌కి కొంచెం ఆయిల్ అప్లై చేసి నీట్‌గా తుడుచుకుంటున్నానండి. ఈ దోస ప్యాన్ ఏంటంటే స్టార్టింగ్ కొంచెం మంచిగా రావు. సో, అందుకనేసి ఇంకా దాన్ని కొంచెం నీట్‌గా తుడుచుకొని వేసుకున్నాననుకో బా వస్తాయండి. అందుకనే మొత్తం అయితే తుడిచేసాను. ఇంక ఇప్పుడు దోసలేయడం అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఒక దోస అయితే కొంచెం బానే వస్తది. ఇట్లా తూడ్చేసుకున్నామనుకో. ఇంకా సెకండ్ దోస ఏంటంటే ప్యాన్ బాగా హీట్ అయిపోతదండి. ఇంకా అదైతే సరిగ్గా రాను కూడా రాదు. సో, హీట్‌ను మేనేజ్ చేసుకుంటూ వేయాలండి. కొంతమంది ఏంటంటే డైరెక్ట్ ఇంకా వేస్తూనే ఉంటారు. బా వస్తాయి వాళ్ళ దోసలు. ఇంకా మాదెందుకో అలా అవుతుందో అర్థం అవ్వట్లేదండి. అంటే వాళ్ళవి ఐరన్ దోస ప్యాన్ ఉంటది కదా! అవైతే చాలా బా వస్తున్నాయండి. ఇదైతే నాన్ స్టిక్ అండి. ఇంకా ఇది పాడవుతే ఐరన్‌ది తీసుకుందామని చూస్తున్నాను. సో, ఇంకా దోసపై అయితే ఈరోజు నెయ్యి అప్లై చేశానండి. ఇంకా మొన్న నెయ్యి అంటే ఫ్రెష్‌గా ప్రిపేర్ చేస్తాను. ఇంకా నెయ్యి ఉంది. నెయ్యి బావుంటదనేసి ఇంకా నెయ్యి అయితే ఏసాను. దోస చూసారు కదా! ఇంక ఇప్పుడైతే కాలిందండి. దీన్నైతే తీసుకొని ప్లేట్‌లోకి అయితే వేస్తున్నాను. మళ్ళీ ఇంకొక దోస ఏసేటప్పుడు కూడా మళ్ళీ ఆనియన్‌తో అయితే బాగా రుద్దుతున్నానండి. కొన్ని వాటర్ కూడా చల్లాను. అదైతే ఇక్కడ చూపించలేదు గానీ, కొన్ని వాటర్ చల్లితే హీట్ అయితే తగ్గుతదండి. సో, అందుకనేసి వాటర్ చల్లయితే వేస్తున్నాను. ఇంకా వేసినా గానీ చూసారు కదా! దోస పిండి అయితే మొత్తం ఒక దగ్గరే అతుక్కుపోతుంది. అంత తొందరగా హీట్ అవుతుందండి ప్యాన్ అయితే. సో, ఇంకా ఈ దోస కూడా వేసి మళ్ళీ చుట్టూ అయితే కొంచెం నెయ్యి ఏసానండి. ఇంకా దోస తీసేది చూపించలేదు. ఇంక ఇప్పుడు మళ్ళీ మొత్తం స్టవ్ ఆఫ్ చేసేసి దోస ప్యాన్ మొత్తం కాసేపు అంటే కూల్ అయ్యాక మళ్ళీ వేయడం అయితే స్టార్ట్ చేశానండి.
సో, ఇంక ఇప్పుడైతే మంచిగా వస్తున్నాయి. మా హస్బెండ్ ఏంటంటే అది కొంచెం మంచిగా రాకున్నా దోశ ఏంది ఇలా వచ్చింది, అలా వచ్చింది అనేసి వంకలు పెడుతున్నాడండి. సో, అందుకనేసి ఇంకా తన కోసం మళ్ళీ సపరేట్‌గా అయితే వేస్తున్నాను. ఇంకా ఇందాక వేసినవైతే పిల్లలకి ఇచ్చేసానండి. వాళ్ళకేంటంటే కొంచెం సాఫ్ట్‌గా ఉంటేనే బాగా తింటున్నారు. ఇంకా అవి ఎలాగో సాఫ్ట్‌గానే వచ్చాయి కదా అనేసి అవి పిల్లలకి ఇచ్చేసి ఇంకా మంచిగా వచ్చిందైతే మా హస్బెండ్‌కి ఇస్తున్నానండి. సో, మళ్ళీ ప్యాన్ వేడైపోయిందని ఇంక ఇక్కడైతే నీళ్లు చల్లుకుంటున్నాను చూడండి. మీకు కూడా ఇలానే అవుతుందా? లేదంటే నార్మల్‌గా మంచిగానే వస్తాయా? లేకపోతే దీనికి ఏదైనా టిప్ ఉంటే నాకైతే కామెంట్ సెక్షన్‌లో అయితే కామెంట్ చేయండి. ప్రతిసారి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి కాసేపు దాన్ని వాటర్ చల్లి కూల్ చేసి మళ్ళీ ఇట్లా వేయడం ఇబ్బంది అవుతుందండి. సో, దీని గురించి మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్‌లో అయితే కామెంట్ చేయండి. ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో అయితే నేను వ్లాగ్ ఏం షూట్ చేయలేదండి. ఇంకా ఈరోజు కర్రీ కూడా ఏం ప్రిపేర్ చేయలేదు. నిన్న చేసిన చికెన్ కర్రీ ఉంటే ఇంకా అదే పెట్టుకొని తినేసాము. ఇదైతే ఈవినింగ్ అండి. ఇంకా ఈవినింగ్ అయితే స్టవ్ మీద పాలు పెట్టేసాను. ఎండాకాలం కదండి, కొంచెం తొందరగా పాలు కాగబెట్టుకోవాలి, లేదంటే పాడైపోతాయి.
పల్లీలు నానబెట్టినావు?
ఈ పల్లీ చాట్ చేద్దాం అనుకుంటున్నా. సో, అందుకే నానబెట్టిన. చేస్తా ఇప్పుడు స్నాక్స్. ఊరికనే స్నాక్స్ స్నాక్స్ అంటున్నారు కదా, సో హెల్దీగా చేద్దామని నానబెట్టేశాను.
Okay, carry on.
ఇంకా పాలు కాగాయండి. తర్వాత అయితే మళ్ళీ మా హస్బెండ్‌తో అయితే ఒక షార్ట్ వీడియో ట్రై చేద్దాం అనేసి అలా ట్రై చేశానండి. అస్సలు న్యాచురల్‌గా అయితే రావట్లేదండి. ఇంకా మా హస్బెండ్ నార్మల్‌గానే బాగా మాట్లాడతారు. ఇంకా వీడియోలో ఎందుకో అస్సలు బాగా మాట్లాడట్లేదు. ఏదో యాక్టింగ్ చేసినట్టుగా అనిపిస్తుందండి నాకైతే. ఇంకా చేయమంటే ప్లీజ్ నీకు దండం పెడతాను కానీ నన్నైతే వీడియోస్‌లలో ఇన్వాల్వ్ చేయకు అనేసి అంటున్నారండి. సో, ఈ చాట్‌కి సంబంధించి అయితే నేను షార్ట్ వీడియోలో మంచిగా పెట్టానండి, చూడండి. ఇంక ఇక్కడైతే నేను ఆ పల్లీలు అయితే ఆఫ్టర్నూన్ టైంలోనే నానబెట్టేసానండి. వాటిని అయితే ఇంకా కుక్కర్లోకి వేసుకొని కొంచెం సాల్ట్ వేసి స్టవ్ మీద అయితే పెట్టేశానండి. ఇంకా చూసారు కదా బౌల్ అయితే ఎన్ని పడ్డాయో. ఈరోజు వంటనే చేయలేదు కానీ ఇన్ని బౌల్ అయ్యాయండి. నార్మల్గా ఓన్లీ రైసే పెట్టేశాను. ఇంకా పొద్దున టిఫిన్ చేసిన బౌళ్ళు అవన్నీ అయితే ఉన్నాయి. ఇంకా పల్లీలు ఉడికే గ్యాప్లో బౌళ్ళన్నా తోముదాం అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఈ బౌళ్ళన్నీ తోమేస్తున్నానండి. కొంతమంది కపుల్స్ అయితే వీడియోస్ భలే తీసి పెడతారండి. ఇంకా మేము కూడా అలా ట్రై చేద్దామంటే మాత్రం అస్సలు వర్కౌట్ అవ్వట్లేదండి. ఎందుకో మాది మాకే నచ్చట్లేదు, అంతలా బాగా వస్తలేదు అవుట్పుట్ అనేసి అనిపిస్తుందండి. ఇంకా ఎడిటింగ్ అదంతా కూడా మంచిగా నేర్చుకోవాలండి. వీడియో షూటింగ్ కూడా కొంచెం నాకైతే ఇంకా పూర్తిగా అంటే రావట్లేదండి. షార్ట్ వీడియోకి కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ ఎలా తీయాలో అలా అయితే రావట్లేదు. సో, ఆ వీడియోస్ చూసాక మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఏదైనా సజెషన్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి. నేనైతే అంటే నాకు హెల్ప్ అవుతాయి అవి. నాకు ఒక ఐడియా రావట్లేదండి, ఎలా తీయాలి, ఏంటి, ఎలా తీస్తే బాగుంటుంది అనేసి. కాకపోతే తీయాలని ఉంది, ఇంకా అవి కరెక్ట్ ఒక వేలో ఎలా తీయాలో అర్థం అవ్వట్లేదండి. ఇంకా నిన్న షార్ట్ వీడియో తీయడానికి మా హస్బెండ్ అయితే ఎంత బతిమలాడానో అండి, ప్లీజ్ తీయండి తీయండి అంటే ఇంకా అప్పుడు ఒప్పుకున్నారండి. తనకు అస్సలు నచ్చదండి వీడియోస్లో కనిపించడం వల్ల. నువ్వు చేసుకుంటే చేసుకో కానీ నన్ను అయితే ఇన్వాల్వ్ చేయకు, పిల్లలతో చేసుకో, ఇంకా నన్ను చూపించకుంటే ఏమవుతుంది, నేను కనిపించను అనేసి అంటూ ఉంటారండి. తనకి నార్మల్‌గా నన్ను మంచిగా మాట్లాడుతావు కదా! కెమెరాని చూడగానే ఎందుకు అలా బిగుసుకుపోతున్నావు? కెమెరా లేదనుకోని నార్మల్‌గా మాట్లాడు అంటే ఇంకా ఎంత చెప్పినా గానీ మా హస్బెండ్‌కి అయితే అస్సలు రావట్లేదండి. కాకపోతే నాకేంటంటే మొన్న తీసిన షార్ట్ కంటే నిన్న తీసింది కొంచెం బెటర్‌గా అనిపించిందండి. ఇంకా రోజు రోజుకి చేస్తూ ఉంటే ఇంప్రూవ్‌మెంట్ అవుతాయో చెయ్యి అంటే నెమ్మదిగా నన్ను కూడా లాగుతున్నావా యూట్యూబ్‌లోకి, ఇంకా నువ్వు చేసుకునే ఎక్కువ అంటే నన్ను ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నావు, నన్ను ఇన్వాల్వ్ చేయకు అనేసి అంటున్నారండి. సో రీచ్ ఉంటది కదా, అందరూ మంచిగా కపుల్స్ చేసుకుంటున్నారు కదా అనేసి అంటే ఇంకా వాళ్ళతో నన్ను పోల్చకు అనేసి కాసేపు అయితే ఇంకా ఇలా డిస్కషన్ అయిందండి. అంటే నార్మల్‌గా క్యాజువల్‌గా మాట్లాడుకున్నాము. సో ఇంక ఇక్కడైతే ఈ బోలు తోమడం మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఈ లోపు అయితే కుక్కర్ కూడా విజిల్ వచ్చిందండి. ఇదైతే నేను ఒక త్రీ వీల్స్ అంటే త్రీ విజిల్స్ పెట్టానండి. నైట్ మనం నానబెట్టుకొని మార్నింగ్ అంటే ఆఫ్టర్‌నూన్ టైంలో, మార్నింగ్ టైంలో ఉడికించుకున్నామనుకో ఒక టూ విజిల్స్ అయినా సరిపోతుందండి. నేను ఇది ఆఫ్టర్‌నూన్ టైంలో నానబెట్టాను కదా, అందుకనేసి కొంచెం ఉడకడానికి టైం పడుతుందని త్రీ విజిల్స్ అయితే పెట్టానండి. ఇంకా త్రీ విజిల్స్ రాగానే స్టవ్ అయితే ఆఫ్ చేశాను. ఆ ప్రెషర్ అంతా పోయే వరకు అయితే ఓపెన్ చేయొద్దండి. ఈ లోపు అయితే ఇంకా ఇందాక బోలు తోమాను కదా, ఆ బోలు అయితే కడగడం స్టార్ట్ చేశానండి. ఈరోజు కూడా ఇంకా వీడియో అయితే అంటే నిన్నటి వీడియో కూడా చాలా లేట్‌గా వచ్చిందండి. ఆ నెట్ అయితే బాగా స్లో ఉంది. ఇంకా మా హస్బెండ్ అయితే తన కోసం తనైతే పట్టించుకొని చేస్తారండి. మన కోసం అంటే నా కోసం కదా! మా హస్బెండ్ అయితే ఎంత బ్రతిమలాడానో ఆ నెట్ అతనికి కాల్ చేయి, అది సెట్ చేపి, ఇది సెట్ చేపి అనేసి అంటే ఇంకా నిన్ననైతే వాళ్ళకి కాల్ చేసి ఇంకా రూటర్ ఉంటది కదండీ! అదైతే మార్పిచ్చేసారండి. ఇంకా ఇప్పుడు నెట్ అయితే కొంచెం స్పీడ్ అయిపోయిందండి. సో ఇంకా వీడియోస్ కూడా కొంచెం ఫాస్ట్‌గానే అప్‌లోడ్ అవుతున్నాయి. నిన్నటి వరకు అయితే అసలు సతాయించాయండి. పొద్దున ఎప్పుడో అప్‌లోడ్‌కి పెడితే వీడియో ఇంకా సాయంత్రం అయ్యేదండి అప్‌లోడ్ అవ్వడానికి. ఎంత చిరాకొచ్చేదో. సో ఈ రోజు నుంచి అయితే ఒక ట్వంటీ మినిట్స్, థర్టీ మినిట్స్‌లోనే వీడియో అప్‌లోడ్ అయిపోతుందండి. ఇంకా టైంకి అయితే వీడియో ఎడిటింగ్ కంప్లీట్ చేసుకొని ఇంకా అప్‌లోడ్ చేయాలి అనేసి అనుకుంటున్నానండి. ఇంక ఇక్కడ చూసారు కదా, పల్లీలు అయితే మంచిగా ఉడికిపోయాయండి. వాటిని స్ట్రెయినర్‌లో వేసుకున్నాను. ఇంకా చాట్ కోసం అయితే ఇక్కడ ఆనియన్స్ ఇంకా కొత్తిమీర అదైతే కట్ చేసుకుంటున్నానండి. దీంట్లో అయితే క్యారెట్, క్యాప్సికమ్ అవి కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇంట్లో ఉన్న వాటితోనే చేస్తున్నానండి. ఇంకా ఇప్పుడు ఇంట్లో అయితే అవేం లేవు. ఓన్లీ టమాటా ఇంకా కొత్తిమీర అలాగే ఆనియన్ ఇవే ఉన్నాయండి. ఇంకా ఈ మూడు అయితే కట్ చేసేసుకున్నాను. సో వీటన్నిటిని ఒక మిక్సింగ్ బౌల్లో అయితే వేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే పల్లీలు వేసుకుంటున్నాను. కొన్ని పల్లీలు అయితే తీసి పక్కన పెట్టేశానండి. చాట్ అంటే కొంచెం కారం వేస్తాం కదా, ఇంకా పిల్లలు తింటారో తినరో ఎందుకులే అనేసి వాళ్ళ కోసం సపరేట్గా కొన్ని తీసి పక్కన పెట్టేశానండి. మా పాపకైతే ఈ పల్లి అంటే ఎంత ఇష్టమో అండి. సో నానబెట్టినవే కొన్ని అయితే తినేసింది పల్లి పల్లి అనుకుంటూ. ఇంకా మిగతావైతే తీసి తనకి దూరంగా పెట్టి ఉడికిచ్చేసానండి. ఇంక ఇప్పుడు ఉడికించినవి అయితే తనకి ఇచ్చేస్తాను. ఇంక ఇక్కడ చూసారు కదా, పల్లీలలో అయితే ఇందాక కట్ చేసినవి అవన్నీ వేసుకొని కొంచెం కారం, కొంచెం ఉప్పు, అలాగే లైట్గా అయితే నిమ్మరసం కూడా పిండుకున్నానండి. దీంట్లో పెరుగు వేసుకోవచ్చు, కావాలంటే చాట్ మసాలా వేసుకోవచ్చు. సో మా ఇంట్లో అయితే ఈరోజు పెరుగు లేదు, ఇంకా చాట్ ఆ చాట్ మసాలా కూడా లేదండి. సో ఉన్న వాటితోనే ఇలా అయితే చేశాను. చాలా బాగుందండి టేస్ట్ అయితే. మా హస్బెండ్ అయితే ఇంకా టేస్ట్ ఎలా ఉందో చెప్పు అనేసి వీడియో షూట్ చేస్తున్నానండి. తనైతే చాలా కోపంగా ఉన్నారండి అప్పటికే. నీకెక్కడ పని లేదు, నీకెక్కడ పని లేదు అనేసి అంటూనే ఉన్నారు.
చాట్ బాగుంది, డిఫరెంట్గా.
బాగుందా?
చాట్ బాగుంది డిఫరెంట్గా.
అంతేనా? చూసారు కదండీ! ఇంకిప్పుడు చూస్తుంటేనే నాకైతే చాలా నవ్వొచ్చేస్తుంది. మా హస్బెండ్ రియాక్షన్ అయితే అసలు ఫేస్‌లో ఎలాంటి ఎక్స్‌ప్రెషన్ లేకుండా చెప్తున్నారండి. భలే అనిపించింది నాకైతే. సో, ఇంకా మొత్తానికి ఆ చాట్ మొత్తం తినడం కంప్లీట్ అయిపోయిందండి. బిల్డింగ్ పైకైతే వాకింగ్‌కొచ్చాను. ఇది ఇంకా వాకింగ్ అయిపోయే టైం కూడా అయిందండి. ఆల్మోస్ట్ చీకటి పడిపోయింది చూడండి. నేనైతే ఎయిట్ వాక్ చేస్తాను. ఇంకా వాకింగ్ చేసి చేసి అది ఎయిట్ షేప్ అయితే పడిపోయిందండి. ఇంకా ఇంట్లోకైతే వచ్చేసానండి. ఇంకా పిల్లలకైతే నైట్ డిన్నర్‌లోకనేసి ఎగ్స్ బాయిల్ చేస్తున్నానండి. పిల్లలకంటే ఓన్లీ మా బాబుకు, మా హస్బెండ్ కూడా ఇంకా నాకు అన్నం వద్దు ఎగ్ బాయిల్ చేయి అనేసి అన్నారండి. సో, అందుకనేసి వాళ్ళిద్దరికీ అయితే ఎగ్ బాయిల్ చేశాను. కొంచెం ఆఫ్టర్‌నూన్ వండిన రైస్ ఉందండి. ఇంకా మా పాప అయితే ఎగ్ రైస్, ఎగ్ రైస్ అంటుందండి. స్కూల్‌కెళ్ళినప్పుడు బాగా పెట్టాను కదా! ఇంకా ఈ మధ్యలో మిస్ అయినట్టుంది. ఎగ్ రైస్, ఎగ్ రైస్ అంటుంది. ఇంట్లో ఎలాగో ఏం కర్రీ లేదు. తను అడిగింది కదా చేద్దామనేసి అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నానండి. మా బాబేమో ఇంకా ఎగ్ నేను నార్మల్‌గా వ అక్కడ పెడితే అది ఉడకబెట్టింది కావచ్చు అనేసి ఒకటే అడుగుతున్నాడండి. ఇంక ఇప్పుడే స్టవ్ మీద పెట్టానంటే లేదు అక్కడ ఉందనుకోని ఇంకా వెతుకుతూ ఉన్నాడు. ఇదెక్కడంతా కింద పడబోస్తాడో అనేసి కొంచెం లోపలికి జరిపేశానండి. ఈ రెండు ఎగ్స్ తీసుకొని దాంట్లో అయితే కొంచెం సాల్ట్ ఏసుకొని ఇట్లా బాగా బీట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత ఇంకా ఆఫ్టర్‌నూన్ వండిన రైస్ ఉందని చెప్పాను కదండీ! ఇంకా ఆ రైస్ అయితే కొంచెం పొడి పొడిగా చేసుకుంటున్నాను. సో, చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇదైతే పెద్ద ఇంగ్రీడియెంట్స్ ఉండవు. పెద్దగా టైం తీసుకోదు. మా పాపకైతే ఇష్టమండి ఈ రెసిపీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మీ పిల్లలకైతే ఎప్పుడన్నా ఇంట్లో కర్రీ అలా ఏం లేనప్పుడు ఇన్‌స్టెంట్‌గా అయిపోతది. సో, ఐరన్ కడాయిలో అయితే ఇట్లాంటివి అంటే ఫ్రైడ్ రైస్‌లు గానీ, నూడిల్స్‌లు గానీ అలాంటివి బా వస్తాయండి. సో, అందుకనేసి ఐరన్ కడాయి అయితే తీసుకున్నానండి. దాంట్లో కొంచెం ఆయిల్ ఏసుకున్నాను. కొంచెం కాదండి, ఆయిల్ కొంచెం ఎక్కువగానే అయింది. మీరైతే తక్కువ వేసుకోండి. సో, ఆయిల్‌లో అయితే ఇందాక బీట్ చేసుకున్న ఎగ్ ఉంది కదా! అదైతే వేసుకొని ఇట్లా కలుపుకున్నానండి. చూసారు కదా! ఎగ్ అయితే బయట మనకు నార్మల్‌గా ఫాస్ట్ ఫుడ్ సెంటర్ దగ్గర ఎలా వస్తదో అలా వచ్చిందండి. సో, దాంట్లో అయితే రైస్ ఏసుకొని పైనుంచి కొంచెం ఉప్పు, కొంచెం కారం అయితే వేసుకుంటున్నానండి. ఇంతే అండి దీంట్లో వేసే ఇంగ్రీడియెంట్స్ అండి. అయితే వీటికి మించి ఇంకా ఏమి ఉండవండి. సో, వేసుకొనైతే ఒకసారి కలుపుకుంటున్నానండి. అంతా కలుపుకొని ఇంకా అన్నం వేడయ్యే వరకైతే కొంచెం అంటే హీట్ చేసుకోవాలండి. అన్నం మరీ చల్లగా ఉంటే తినబుద్ధి కాదు కదా! సో, అందుకనేసి అన్నం హీట్ అయ్యే వరకైతే బాగా కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. చాలా సింపుల్ ప్రాసెస్. ఇంకా పిల్లలకు కూడా నచ్చుతదండి. మా పాపకైతే ఈ ఎగ్ రైస్ అంటే చాలా ఇష్టమండి. ఎగ్ రైస్, ఎగ్ రైస్ అంటది. సో, అదైతే అయిపోయిందండి. ఇంకా దాన్ని స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా మా బాబు ఎగ్ అడుగుతున్నాడు కదా అనేసి ఇంక ఇక్కడ ఎగ్ అయితే ఉడికిపోగానే దాన్ని పొట్టయితే తీసేస్తున్నానండి. తీసైతే ఇంకా బౌల్‌లో వేసాను. తను ఎగ్ యెల్లో తినడండి. సో, అందుకనేసి ఓన్లీ వైటే ఇచ్చేసాను. మా హస్బెండ్ కూడా ఎగ్ యెల్లో అయితే తినరండి. అంటే నార్మల్‌గా ఇష్టం. కాకపోతే ఫ్యాట్ అని తినరు. సో, ఇంకా మా బాబు ఏం చేశాడంటే ఈరోజు మా హస్బెండ్ ప్లేట్‌లో ఉన్న ఎగ్ యెల్లో తీసుకొని మొత్తం తినేసాడండి. ఎగ్ యెల్లో తింటే కూడా చాలా మంచిదండి పిల్లలకైతే. కాకపోతే ఎందుకో మా బాబుకు అలవాటు అవ్వలేదు. సో, ఇంకిప్పుడు తిన్నాడు. నాకైతే హ్యాపీగా అనిపించిందండి ఈరోజు. ఇంకా నెమ్మదిగా అది కూడా అలవాటయిపోతుందనేసి. మా పాపకు ఎలాగో ఎగ్ అలవాటు లేదు. ఇంకా మా బాబుకు ఉంది. ఇంకా తను తిన్నా కూడా ఓ లెగ్ తింటే మంచిగా అనిపిస్తుంది కదా! సో అందుకనేసి తనకు కూడా ఇంకా చిన్న చిన్నగా అయితే అలవాటు చేసేయాలండి. నిన్ననైతే తిన్నాడు కొంచెం. సో ఇంక ఇక్కడైతే నేను డిన్నర్ మొత్తం కంప్లీట్ అయిపోయాక స్టవ్ అదంతా అయితే క్లీన్ చేస్తున్నానండి. పిల్లల్ని అయితే రోజు ఈవినింగే స్నానం చేపించేదాన్ని. ఈ రోజు అయితే బయట ఒకటే ఆట ఆడారండి. సో ఇంకా ఆడుకోగానే ఇంట్లోకి తీసుకొని వచ్చాను. ఫస్ట్ డిన్నర్ పెట్టి తర్వాత స్నానం చేపిద్దాం అనేసి అయితే ఇంకా వాళ్ళకి డిన్నర్ పెట్టేశానండి. ఇంకా డిన్నర్ అంటే తిన వెంటనే స్నానం చేపించొద్దు కదా! సో అందుకనేసి మళ్ళీ వాళ్ళు కాసేపు ఆడుకుంటుంటుంటే నేనైతే కిచెన్లోకి వచ్చేసి ఇంకా నా పని కంప్లీట్ చేసుకుంటున్నానండి. రేపు ఫ్రైడే కదా! సో అందుకనేసి స్టవ్ అయితే ఇప్పుడే క్లీన్ చేసేసుకుంటున్నాను. బోళ్ళు కూడా కొన్ని ఉన్నాయండి డిన్నర్ చేశాక వచ్చిన బోళ్ళు. ఇంకా ఆ బోళ్ళు కూడా తోమేసుకోవాలి ఈ స్టవ్ క్లీన్ చేయడం కంప్లీట్ అయిపోయాక. ఈ పనులు అయితే ఎంత చేసినా కానీ ఒడవడమే లేదండి. నైట్ టైం అయితే ఎంత ఫాస్ట్గా పనులు కంప్లీట్ చేసుకొని పిల్లల్ని పడుకోబెట్టాలన్నా కానీ టైం అయితే లెవెన్, లెవెన్ థర్టీ, ట్వెల్వ్ కూడా అవుతుందండి. పిల్లలు ఆఫ్టర్నూన్ టైంలో మంచిగా పడుకుంటున్నారు. నైట్ ఏమో అస్సలు పడుకోవట్లేదండి. ఒకటే ఆటలు అల్లరండి. సో దానివల్ల రోజు లేట్ అయిపోతుంది. ఇంక ఇక్కడైతే నేను మా బాబు కోసం అయితే ఈ చియా పుడింగ్ అంటారు కదా, అది చేద్దామనేసి అయితే కొన్ని ఓట్స్ తీసుకున్నానండి. సో ఓట్స్ అలాగే చియా సీడ్స్, కొన్ని వాటర్, ఇంకా కొన్ని మిల్క్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లో అయితే కొంచెం హనీ కూడా వేసానండి. మా బాబుకి ఎందుకో ఈ ఓట్స్ ఇది బాగా నచ్చుతుందండి. ఇదైతే ఇష్టంగా తింటున్నాడు. నార్మల్గా అయితే ఎప్పటికప్పుడు పాలల్లో కొంచెం ఓట్స్ వేసి ఇస్తున్నాను. కాకపోతే ఈ రోజు నుంచి ఇలా నానబెట్టిద్దాము అనేసి అయితే ఇంక ఇది కలిపి దీన్ని అయితే ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇంకా బాదం కూడా చాలా రోజులు అవుతుందండి నానబెట్టకైతే. సో పిల్లలకైతే రోజు కొంచెం బాదం కూడా ఇద్దామనేసి ఈ రోజు నుంచి అయితే మళ్ళీ స్టార్ట్ చేశానండి. సో ఈ బాదం కూడా నానబెట్టేసి అయితే పక్కన పెట్టేశాను. ఇవన్నీ పక్కన పెట్టేసి నేను బయటికి వెళ్ళేసరికి పిల్లలు చూడండి ఇంకా ఎలా ఆడుకుంటున్నారో. మా బాబు కూడా అండి అసలు వీళ్ళతో సమానంగా పరిగెడుతున్నాడు, సమానంగా ఆడుతున్నాడండి. సో ఇంకా నేనైతే పిల్లల్ని తీసుకొని ఇంట్లోకి వచ్చేసానండి. ఇంట్లోకి వచ్చి వాళ్ళకైతే స్నానాలు చేపించాను. ఇంకా తర్వాత నేను కూడా ఫ్రెష్ అయ్యానండి. ఇంక ఇక్కడ కొన్ని బట్టలు ఉంటే అవైతే మడత పెడుతున్నాను. టైం అప్పటికే లెవెన్ థర్టీ అలా అవుతుందండి. సో మా పాపను వెళ్ళి పడుకోమంటే మాత్రం అస్సలు పడుకోవట్లేదు. ఇంకా నేను బయటికి వెళ్ళి ఆడుకుంటా అనేసి అంటుందండి. బయటకు వద్దు ఏమొద్దు అనేసి ఇంకా ఇంట్లోనే ఉంచాను. సో ఇంక ఇప్పుడైతే నేను బట్టలు మడత పెడుతుంటే తను కూడా నాకైతే హెల్ప్ చేస్తుందండి. ఇంకా నేను కూడా మడత పెడతా మమ్మీ, నాకు కూడా వచ్చు మమ్మీ అనేసి ఇంకా ఎన్ని మాటలు చెప్తుందో అండి. సో మా పాపతో మాట్లాడుకుంటూ ఇంకా ఈ బట్టలు అయితే మడత పెట్టేశానండి. మా హస్బెండ్ మా బాబు అయితే పడుకుంటున్నారు. ఇంకా మా పాపే నువ్వు పడుకోపో ఐరా, నాకు పని ఉంది అంటే అస్సలు పోవట్లేదండి. నేను కూడా ఉంటా మమ్మీ, నేను కూడా పని చేస్తా మమ్మీ అనేసి అంటుందండి. తనకి ఏదైనా అంటే నాకు ఏదైనా పనిలో హెల్ప్ చేయడం అంటే చాలా ఇష్టం అండి. ఇంకా ఇలా చిన్నప్పటి నుంచే పిల్లలకు అలవాటు చేస్తే చాలా బెటర్ కదండి. ఇంకా పెద్దవి అయ్యాక కూడా వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటారు. మరి ఇంకా ఇప్పటి నుంచి ఏం అలవాటు చేయకుండా ఉన్నామనుకో ఇంకా తర్వాత అయితే వాళ్ళు మన మాట కూడా వినరండి. సో ఇప్పుడు కూడా నేను తనని ఏం చేయమని చెప్పను. కాకపోతే ఇంట్రెస్ట్ తోటి తనకు తానే నేర్చుకుంటుందండి. సో పిల్లలకి వాళ్ళ ఇంట్రెస్ట్ తోటి వాళ్ళు నేర్చుకుంటే ఇంకా బెటర్ కదా, మనం ఫోర్స్ చేయకుండా.
నేనైతే అస్సలు ఫోర్స్ చేయను. కాకపోతే తనకి చెప్తాను ఏదైనా తీసుకురమ్మనేసి, వాటర్ అయినా ఏదైనా అది తీసుకురా ఐరా, ఇది తీసుకురా అనేసి చెప్తూ ఉంటానండి. ఇంకా తనకు నచ్చితే తెస్తది, లేదంటే లేదు. మ్యాక్సిమం అయితే అన్నీ తీసుకొచ్చి ఇస్తదండి. ఏది అడిగినా కానీ తీసుకొచ్చి అయితే ఇస్తది. ఇంకా ఇట్లాంటి పనులలో అయితే నేను అసలు అడగను కూడా అడగనండి. అంటే చేస్తావా అనేసి తనే వచ్చి ఇట్లా నేను చేస్తా మమ్మీ, నేను నేర్చుకుంటా మమ్మీ అనేసి చేస్తూ ఉంటదండి. భలే క్యూట్‌గా అనిపిస్తది. సో, చిన్న చిన్నవన్నీ ఆమె వాళ్ళ తమ్మునివి అయితే ఆమె మడత పెట్టుకుంటుందండి. ఇంకా బట్టలు మడత పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా నేను తర్వాత సోఫాలు మొత్తం దులిపేసి నీట్‌గా సర్ది బొమ్మలు అవన్నీ ఎక్కడివక్కడైతే సర్దానండి. ఇంకా సర్దేసరికి చాలా టైం అయిపోయింది వీడియో. ఇంకా అందుకే వీడియో ఎడిటింగ్ పని అదైతే ఏం పెట్టుకోలేదండి. సో, ఇంతటితో అయితే వ్లాగ్ ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్.